నేను ప్రతి ఒక్క అత్తామామని క్వశ్చన్ చేస్తున్నానండి. గత ముప్పై ఏళ్ళుగా ప్రతి ఒక్క అత్తామామ ప్రతి ఒక్క అత్తామామని క్వశ్చన్ చేస్తున్నాను. ఆలోచించండి. మీ అమ్మాయిని మీ అల్లుడు బాగా చూసుకుంటే, ప్రేమగా ప్రేమగా చూసుకొని అడిగిన అడిగినవన్నీ కొనిచ్చి, ఫైనాన్షియల్ ఫ్రీడము ఫైనాన్షియల్ ఫ్రీడము అడిగిన నగలు కొనిచ్చి, బట్టలు కొనిచ్చి, అన్నీ కొనిచ్చి బాగా చూసుకుంటే, మా అల్లుడు మా అమ్మాయిని బంగారంలాగా చూసుకుంటున్నాడు, మా అల్లుడు బంగారం అని అంటారు. అదే మీ కొడుకు ఆ పని చేస్తే అదే మీ కొడుకు ఆ పని చేస్తే మీ కోడలికి బాగా అడిగినవన్నీ కొనిచ్చి, బాగా చూసుకొని, ప్రేమగా చూసుకొని, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇచ్చి, తన ఇష్టం వచ్చిన ఆర్నమెంట్స్, ఇష్టం వచ్చిన డ్రెస్సు, తనకు నచ్చిన ఫుడ్, మీ కొడుకు మీ కోడలికి అదే ఫ్రీడమ్ ఇచ్చి అంతే స్వేచ్ఛగా, అంతే ప్రేమగా, అంతే ఆప్యాయంగా చూసుకుంటే మాత్రం మొత్తం మొగుడిని కొంగులో కట్టుకునింది. మా కొడుకు మారిపోయిండు, వచ్చినప్పటి నుంచి పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతుండు, పెళ్ళైనప్పటి నుంచి పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతుండు, అమ్మా నాన్న వదిలేసిండు గాలికి. అసలు అమ్మా నాన్న పట్టించుకోవట్లే, అత్తమామ గౌరవం లేదు, అత్తమామ అంటే విలువ లేదు, వాళ్ళ విచ్చలవిడితనం అయిపోయింది. ఆ పిల్ల ఇష్టం, ఆ పిల్ల ఏం చెప్తే అది చేస్తుండు, పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతుంది అంటారు. ఎంతవరకు న్యాయం అండి ఇది? మీ కూతురుని అల్లుడు ప్రేమగా చూసుకుంటే మాత్రం అల్లుడు బంగారం బ్రహ్మాండంగా చూసుకుంటున్నాడు. అదే కొడుకు మీ కోడల్ని ప్రేమగా చూసుకుంటే మాత్రం తప్పు అయిపోయిందా? ఏం ఆలోచిస్తున్నారండి అత్తమామ? అసలు ఎటు తీసుకెళ్తున్నారు వ్యవస్థని? ఎటు తీసుకెళ్తున్నారు వ్యవస్థని? ఏం ఆలోచిస్తున్నారు? మీ కోడల్ని ప్రేమగా చూసుకుంటే మాత్రం పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు, కూతురుని ప్రేమగా చూసుకుంటే మాత్రం మా అల్లుడు బంగారం. ఏం ఆలోచిస్తున్నారండి అసలు? విచక్షణతోనే ఆలోచిస్తున్నారా? మీరు ఇలా ప్రవర్తించడం వల్లనే ఎంతోమంది అమ్మాయిలు మీ టార్చర్ తట్టుకోలేక డివోర్స్ అప్లై చేస్తున్నారు. మీరు ఇలా ప్రవర్తించడం వల్లనే ఎంతోమంది కొడుకులు భార్యలను తీసుకొని సపరేట్ కాపురం పెడుతున్నారు. మీరు ఇలా ప్రవర్తించడం వల్లనే పెళ్ళైన తర్వాత కొడుకు అటు భార్యకి చెప్పుకోలేక, ఇటు తల్లిదండ్రులకి చెప్పుకోలేక సపరేట్ కాపురం పెడుతున్నారు. సపరేట్కి వెళ్తే మళ్ళీ బంధువుల్లో తిట్లు, అమ్మ నాన్న చూసుకోకుండా సపరేట్ అయిపోయాడు, పెళ్ళాం వచ్చి సపరేట్ చేసేసింది. ఎటు చూసినా కోడలికే తిట్లు పడాలి, కోడలికే దెబ్బలు తగలాలి. కేవలం మీ అత్తామామ మీ మీ యొక్క ప్రవర్తన వల్ల మీ ఇంటికి వచ్చే కోడల మీద ఎన్ని నిందలు, ఎన్ని అభాండాలు, మీ కొడుకు కొడుకు పైన ఎన్ని నిందలు, ఎన్ని ఎన్ని అభాండాలు. కూతురుని చక్కగా చూసుకుంటే మాత్రం అల్లుడు బంగారం, కోడల్ని చక్కగా ప్రేమగా చూసుకొని, ఫ్రీడమ్గా చూసుకొని, భర్త చూసుకొని చూసుకుంటే మాత్రం పెళ్ళాం కొంగులో కొంగులో పెట్టుకునింది. ఏమి లాజిక్ అండి ఇది? అత్తామామలు ఇప్పటికైనా రియలైజ్ అవ్వండి, కొంచెం మారండి, ఈ జనరేషన్ తగ్గట్టు.